ముఖ్యమంత్రి వారి యొక్క ఆధ్వర్యంలో రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మొట్టమొదటిసారిగా సంజయ్ నాయకత్వంలో జగిత్యాలకు ఇచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు లోకసభ అభ్యర్థి గారు బాజిరెడ్డి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు అన్న విద్యాసాగర్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. జిల్లా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం, తిరిగి మనం భోజనం చేసుకోవడం, దీని తర్వాత కూడా మళ్ళీ మనం ఇఫ్తార్ విందు కార్యక్రమం ఉంది కాబట్టి ఈ షెడ్యూల్ అందరూ కూడా గమనించి మీరు అర్థం చేసుకోవాలి. వేదికపై ఉన్న పెద్దలు కూడా చాలా మందికి భోజనం చేయలేదు, వారికి నేను క్షమాపణ కోరుకుంటున్నా. ఎందుకంటే అనుకున్న విధంగా చాలా క్రౌడ్ ఎక్కువైంది, ఊహించలేదు. మీరు అక్కడే మన నాయకులు ఎక్కువ మంది వచ్చారు కాబట్టి జగిత్యాల పట్టణంలో ఎప్పుడు ఊహించని విధంగా, ఎక్కడ జరగని విధంగా బీఆర్ఎస్ పార్టీ రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలు కూడా మరి మనందరి కృషితోని ఇక్కడ ఉన్న నాయకుల యొక్క ప్రతిజ్ఞతోని బాజిరెడ్డి గోవర్ధన్ గారికి ఎక్కడ లేని విధంగా జగిత్యాల పట్టణం దానికి ఇదే నాణ్యాన్ని మీకు తెలియజేసుకుంటున్నా. మరి ఆ విషయాలకు సంబంధించిన ఏదైతే మనము పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం ఏదైతే ఉంటుందో, కార్యకర్తలు ఏ విధంగా పార్టీ కోసం సేవ చేయాలి, కష్ట నష్టాల గురించి కూడా వారు మీకు దిశానిర్దేశం చేస్తారు. కాబట్టి మరి సమయం లేనందున గౌరవనీయులు పెద్దలు మన జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ గారు
మేము అక్కడ మాట్లాడినాం. పెద్దలు మాజీ మంత్రివర్యులు రాజశేఖర గారిని
చాలా మంచి ఒక ముఖ్య గట్టి నాయకుడే కాక డైనమిక్ లీడరు, ఒక బీసీ నాయకుడు. ఇప్పటికి 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఆయన ఎక్కడ పోటీ చేసినా, నిజామాబాద్ కాక పక్కన ఎక్కడ పోటీ చేసినా వారు గెలవడం జరిగింది. ఇప్పటి వరకల్లా ఆయనకు మొన్న తప్ప ఎప్పుడు ఓటమి జరగలేదు. అయితే మన పార్టీ కూడా చాలా వరకు పటిష్టంగా ఉంది. తప్పనిసరిగా మరి మొన్ననే మనం కవిత గారిని పార్లమెంట్ సభ్యులుగా ఓడిపోవడం వల్ల మన ప్రాంతం అంతా బ్యాక్వర్డ్గా డెవలప్మెంట్ కాలేదు. ఇప్పుడు గెలిచిన ఎంపీ ఎవరైతే ఉన్నారో అరవింద్ గారు, ఆయన పేరుకే ఎంపీ అయింది కానీ ఈ ప్రాంతాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. మరి అక్కడ కూడా పట్టించుకున్నట్టయితే నాకు నిజామాబాద్లో ఎవరు కూడా చెప్తలేరు. మరి పసుపు బోర్డు అన్నాడు, ఈ బోర్డు అన్నాడు, ఇవన్నీ కూడా పట్టేటి మాటలు చెప్తున్నాడు. కాబట్టి ఇప్పుడు ఈసారి మన గోవర్ధన్ గారిని తప్పనిసరిగా మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది.
10 సంవత్సరాలు పాలించిన తర్వాత ఒక్కసారి కొద్ది సీట్లతో ఓడిపోతే ఏదో మొత్తం పార్టీ కింద మీద అయిపోతుంది అన్నట్టు మనం చూస్తున్నాం. కానీ వాళ్ళ జగిత్యాల మండలంలోని పెద్ద గ్రామం ఆనాడు కాకతీయులు పాలించింది.
పొలాస గ్రామంలో పాదయాత్ర పెట్టుకొని చిన్న కార్యక్రమం పెట్టుకున్నాం. ఆ గ్రామంలో మా టెంట్ కుర్చీలు జాలలే. ఆడికెళ్ళి మండల కార్యక్రమం ఫంక్షన్ హాల్లో పెట్టుకున్నాం, బిఎల్ఎన్లో పూర్తి స్థాయిలో ప్రతి గ్రామం నుంచి కూడా ప్రజాప్రతినిధులు, నాయకులు వచ్చారు. ఇవాళ జగిత్యాల పట్టణం విషయానికి వస్తే ఇవాళ నడిబొడ్డునున్న ఈ ఫంక్షన్ హాల్లో చాలా పార్టీల వాళ్ళు మీటింగ్లు పెట్టుకోవడం చూసినాం. ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. మరి దానికి కారణం జగిత్యాల పట్టణం విశేషంగా అభివృద్ధి కారణం. ఇవన్నీ కూడా మనం అనుకుంటాం కావచ్చు బాజిరెడ్డి అన్న నిజామాబాద్ అని, కానీ వారికి విశేషమైన సంబంధాలు ఉన్నాయి. వారు ప్రజా మనిషి, ప్రజానాయకుడు. జగిత్యాల గురించి కూడా తెలుసు, గతం ఎట్లా ఇప్పుడు ఎట్లా అనేది. మరి మీరందరూ కూడా 2009లో టిఆర్ఎస్ పార్టీ పొత్తున్నదంటే చాలు, 2009లో టిఆర్ఎస్ పార్టీ పొత్తున్నదంటే చాలు, ఎల్రమణ గారికి ఈ ఊర్లో ఉన్న అన్ని బూతులలో మెజార్టీ ఇచ్చిన ఘనత జగిత్యాల ప్రజలది, మన నాయకులది. 2014లో అధిష్టానం నన్ను ఆదేశిస్తే కవితమ్మ గారి ప్రోత్సాహంతో రాజకీయాలకు వచ్చిన చాలా కొద్ది సమయం, పెద్ద మనుషులు కూడా కలిసినంత టైం లేదు. అయినా కానీ జగిత్యాల పట్టణంలో 3000 మెజార్టీ వచ్చింది. ఏదో కొన్ని వార్డులలో తగ్గినాయి. పెద్దలు మా బాజిరెడ్డి అన్న సామాజిక వర్గం ఉంటే కొత్తవాడ ప్రాంతం అంతా వన్ సైడే మెజార్టీ వచ్చింది. 2018లో అప్పుడు 80 బూతులు, 38 వార్డులు, 38 వార్డులలో బీఆర్ఎస్ పార్టీకి మెజార్టీ ఇచ్చి గెలిపించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఒకటే ఒక్క బూత్లో 35 ఓట్లు 40 ఓట్లు తగ్గింది. మొన్న 23లో రకరకాలు మాట్లాడింది, ఎన్నో మాటలు మాట్లాడింది. కానీ జగిత్యాల పట్టణంలోని 86కు 86 బూతులలో నాకు మెజార్టీ ఇచ్చినందుకు, కాంగ్రెస్ కంటే ఎక్కువ చేసినందుకు మీకు శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. మరి ఇంత కారణం ఏంది? జరిగిన అభివృద్ధి, నిరంతరం మీ మధ్యలో ఉండడం, ఇవన్నీ కూడా మాకు అనుకూలించాయి. 86కు 86 వార్డులలో బూతులలో కాంగ్రెస్ కంటే పై చేయంటే మామూలు విషయం కాదు. మన రాష్ట్రంలో వస్తున్న సందర్భంలో రెండు విషయాలు చెప్పదలసిన, నాలుగు విషయాలు మాట్లాడదాం అనుకున్నాం. అందులో రెండింటి మీద క్లారిటీ ఇచ్చిన. ఒకటి, నా రాజకీయం బాగా ఉంటాడా ఉండడా అనే చర్చ జరుగుతుంది. రాజకీయంలోకి వచ్చినాక ఆ తలకాయ ఇడిచిపెట్టుకోవడం ఉండదు. ఒకప్పుడు వైద్యం నా వృత్తి, రాజకీయ కుటుంబం ప్రవృత్తిగా నేను చిన్నప్పటి నుంచి 7 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచి ధరూర్ క్యాంప్ అయినప్పుడు అప్పుడు మంత్రి గారు ఎవరు ఉంటారో వాళ్ళు మా ఇంటికి వస్తారు. అప్పటి నుంచి చూసిన 1969 నుంచి. మరి అది తలకాయ ఇడిచిపెట్టలేదు. అప్పుడు అది ప్రవృత్తి.